ఈ వీడియో వచ్చేసి Erragadda Sunday market second part. First part చూడని వాళ్ళు ఉంటే పైన ఐకార్డ్స్లో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా చూడండి. ఫస్ట్ పార్ట్లో దుస్తులు, చెప్పులు, షూ, వంట సామాను, తర్వాత సైకిళ్ళు, తర్వాత కార్లు, బైకుల టైర్లు, మెకానిక్ సామానుకు సంబంధించి ఫస్ట్ వీడియో అయితే చేసిన. సో ఈ సెకండ్ వీడియో వచ్చేసి సనత్ నగర్ పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో ఉన్న గల్లీ నుంచి అయితే మొదలవుతుంది. సో ఈ వీడియోలో ఎలక్ట్రానిక్ వస్తువులు, తర్వాత మొబైల్ ఫోన్లు, తర్వాత పెట్స్, నాటుకోళ్ళను అయితే చూపిస్తా. ఫస్ట్ అయితే వీడియోకు లైక్ చేసి చూడండి. ఇదే సనత్ నగర్ పోలీస్ స్టేషన్కు ఆపోజిట్లో ఉన్న గల్లీ. రండి లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూద్దాం. చూడండి ఇక్కడ ట్రాక్టర్లు, తర్వాత కార్లకు సంబంధించిన టైర్లు అయితే అమ్ముతున్నారు. విత్ రీములతోటి అమ్ముతున్నారు చూడండి. చూడండి ఇవి స్మార్ట్ ఫోన్లు, వీటి రేటు ఐదు వందలంట. ఇవి పని చేస్తావో లేవో చెక్ చేసుకొని తీసుకోవాలి. సో చూడండి ఇక్కడ వచ్చేసి వర్క్ చేసే మొబైల్స్ అయితే ఉన్నాయి. ఈ మొబైల్స్ అయితే పనిచేస్తాయి ఇవి. Samsung, Vivo, M I, different different mobiles అయితే ఉన్నాయి. ఇవి టచ్ మొబైల్స్ వర్క్లో ఉన్నాయి. ఐదు వేలు రేట్ అయితే చెప్తున్నారు, అడిగితే ఇంకా తగ్గిస్తారు. సో చూడండి ఇక్కడ పియానోలు అయితే ఉన్నాయి. ఈ పియానోలు స్టార్టింగ్ రేట్ వచ్చేసి పదిహేను వందలు చెప్తున్నారు. మనం చెక్ చేసుకోవాలి పని చేస్తున్నాయా లేవా. పదిహేను వందలు అంటే చూడండి స్టార్టింగ్ రేట్ వచ్చేసి. ఇగో ఇక్కడ వచ్చేసి బొమ్మలు భలే ఉన్నాయి చూడండి. చూడండి బొమ్మలు భలే ఉన్నాయి. సో ఈ బొమ్మల రేట్ వచ్చేసి వెయ్యి రూపాయలు అంట చూడండి. ఇవి వచ్చేసి వెయ్యి రూపాయలు అంట. తర్వాత ఇగో ఈ బొమ్మల రేట్ వచ్చేసి టూ ఫిఫ్టీ అంట చూడండి, రెండు వందల యాభై రూపాయలు అంట. ఇవి అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి ఈ బొమ్మలు అయితే, రెండు వందల యాభై రూపాయలు అంటే ఇవి. సో తర్వాత ఇగో ఇది వచ్చేసి ఈ గన్ను వెయ్యి రూపాయలు అంట చూడండి. సో ఇందులో మనం బ్యాటరీలు అయితే వేసుకోవాలి. సో చూడండి గన్ అయితే ఇట్లా ఉంది. సో చూడండి ఇక్కడ cool and hot water bottles అయితే ఉన్నాయి. One litre, two litre, three litre bottles అయితే ఉన్నాయి చూడండి. రేట్స్ వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు ఉన్నాయంట చూడండి. సో చూడండి ఇక్కడ గ్లాసులు, ప్లేట్లు, చెంచాలు అన్నీ స్టీల్ సామాగ్రి అయితే ఉన్నాయి. కేజీ వచ్చేసి టూ హండ్రెడ్ అయితే చెప్తున్నారు.
సో చూడండి ఇక్కడ data cables, data cables headset యాభై రూపాయలు అంటారు చూడండి. సో ఇక్కడ వచ్చేసి ఎలక్ట్రానిక్స్ బోర్డ్స్, తర్వాత ప్లగ్గులు, తర్వాత స్విచ్ బోర్డ్స్, తర్వాత ఫ్యాన్ మీటర్స్ ఉన్నాయి. సో ఇవి వచ్చి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని పని చేస్తే లేవో తీసుకోవచ్చు. సో చూడండి ఇక్కడ అయితే పౌచ్లు అయితే అమ్ముతున్నారు, మొబైల్ పౌచ్లు ఫిఫ్టీ రూపీస్ అంటే చూడండి. సో చూడండి ఇక్కడ టీవీలు అయితే అమ్ముతున్నారు. ఇది వచ్చేసి ట్వంటీ ఇంచెస్ త్రీ థౌజండ్ అంట. తర్వాత ఇది వచ్చేసి థర్టీ ఇంచెస్, ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్ అంటారు చూడండి టీవీ. తర్వాత ఇది వచ్చేసి కూడా థర్టీ ఇంచెస్, ఇది కూడా ఫైవ్ థౌజండ్ రూపీస్ అంటారు చూడండి. సో ఇది వచ్చేసి రూఫ్ లైట్స్, సీలింగ్ లైట్స్ చూడండి. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అంట. తర్వాత ఇక్కడ వచ్చేసి హోమ్ థియేటర్స్ అయితే ఉన్నాయి. రేట్స్ వచ్చేసి వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు అంట. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు ట్యాబ్లకు సంబంధించి కీబోర్డ్స్ అయితే ఉన్నాయి చూడండి. వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఇవి. మనం ట్యాబ్లకు కీబోర్డ్ పెట్టుకుంటాం కదా. సో చూడండి ఇక్కడైతే యూఎస్బి అయితే ఉంది. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే చూడండి ట్యాబ్ కీబోర్డు. ఇది వచ్చేసి గ్రైండరు మూడు వేల రూపాయలు అంట. తర్వాత ఇక్కడ వచ్చేసి స్టవ్లు అయితే ఉన్నాయి చూడండి. బటర్ఫ్లై నాలుగు స్టవ్లు అయితే ఉన్నాయి, మూడు వేల ఐదు వందలు అంట చూడండి. లాస్ట్ ప్రైస్ కాబోయా లాస్ట్ రేటు మూడు వేలకైతే ఇస్తారంట చూడండి. బటర్ఫ్లై కంపెనీ ఫోర్ స్టవ్, నాలుగు స్టవ్లు అయితే ఉన్నాయి. కొత్తది ఇంకా సీల్ కూడా ఓపెన్ చేయలేదు. వీటిలో భయ్యా కెటిల్,
Two hundred.
ఇదో ఈ కెటిల్ వచ్చేసి రెండు వందలు అంటారు చూడండి. ఆ దేవుళ్ళ పేరుతోటి రాత్రిపూట లైట్లు వెలుగుతాయి కదా, అవి బోర్డ్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి మూడు వందల రూపాయలు అంటారు చూడండి. తర్వాత ఇక్కడ వచ్చేసి మిక్సీలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి వెయ్యి రూపాయలు అంట. ఇక్కడ టూ స్టవ్ అయితే ఉన్నాయి. రెండు స్టవ్లు వచ్చేసి రెండు వేలు అంటారు చూడండి. సో ఇక్కడ మొత్తం ఎలక్ట్రానిక్ వస్తువులు అయితే ఉన్నాయి. ఛార్జర్లు, హెడ్ ఫోన్స్ అవన్నీ ఉన్నాయి. చెక్ చేసుకోవాలి, ఇవన్నీ స్క్రాప్ లాగా ఉన్నాయి. చెక్ చేసుకొని పని చేస్తే లేదా చూసుకొని తీసుకోవాలి. సో చూడండి అన్ని ఎలక్ట్రానిక్ పరికరాలు అయితే ఉన్నాయి. ఇక్కడ కీప్యాడ్ ఫోన్లు కుప్పలు కుప్పలు వస్తే అమ్ముతున్నారు చూడండి. కీప్యాడ్ ఫోన్లు బ్యాటరీలు అయితే అమ్ముతున్నారు. కీప్యాడ్ ఫోన్లు రేటు మూడు వందలు అంట. బ్యాటరీల రేటు యాభై రూపాయలు, పెద్దవైతే వంద రూపాయలు అంట.
అగో అక్కడ ల్యాప్టాప్లు అయితే ఉన్నాయి. వాటి రేటు పదిహేను వందలంట. కాకపోతే అవి పనిచేయవంట, మనం తీసుకెళ్ళి రిపేర్ చేపించుకోవాలంట. చూడండి ఇక్కడ పవర్ బ్యాంకులు, టచ్ ఫోన్లు, ట్యాబ్లు కుప్పలు కుప్పలు అమ్ముతున్నారు. పవర్ బ్యాంకుల రేటు వంద రూపాయలంట, టచ్ ఫోన్ రేటు ఐదు వందలంట, ట్యాబ్ల రేటు వచ్చేసి నూట యాభై రూపాయలంట. సో ఇంతకుముందు చెప్పినట్లు ఇవి పనిచేస్తాయో లేవో చెక్ చేసుకుని అయితే తీసుకోవాలి. ఈ తర్వాత ఇక్కడ వచ్చేసి చైర్స్ అయితే ఉన్నాయి చూడండి, వీల్ చైర్స్. ఇది వచ్చేసి పన్నెండు వందలంట లాస్ట్ ప్రైస్. తర్వాత ఇది వచ్చేసి పద్నాలుగు వందలు అంట చూడండి, వీల్ చైర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. తర్వాత ఇక్కడ ఫ్రిడ్జ్ అయితే ఉంది చూడండి, రిఫ్రిజిరేటర్. ఫ్రిడ్జ్ రేట్ వచ్చేసి మూడు వేల రూపాయలంట. ఈ మొబైల్ షాపు మార్కెట్ లోపలికి వస్తుంటే లెఫ్ట్ సైడ్లోనే ఉంది. చూడండి ఇక్కడ టచ్ మొబైల్స్ అయితే ఉన్నాయి, అన్ని కంపెనీల మొబైల్స్ అయితే ఉన్నాయి. శాంసంగ్, వివో, రియల్మీ అన్ని రకాల మొబైల్స్ అయితే ఉన్నాయి. తర్వాత యాపిల్ మొబైల్స్ కూడా ఉన్నాయి చూడండి. ఆ రేట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ అయితే ఉన్నాయంట, కంపెనీని బట్టి మోడల్ని బట్టి రేట్స్ అయితే ఉన్నాయంట చూడండి. స్టార్టింగ్ వచ్చేసి టూ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు రేట్స్ అయితే ఉన్నాయంట టచ్ మొబైల్స్ ఇవన్నీ. ఇంతకుముందు నేను లెఫ్ట్ సైడ్లో మార్కెట్లో ఏమేమి ఉన్నాయో చూపించిన కదా, ఇప్పుడు రైట్ సైడ్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను రండి. సో చూడండి ఎర్రగడ్డ మార్కెట్లో వీటిని అయితే అమ్ముతున్నారు. ఏంటో కాకడే అంట, చూడడానికే మిరపకాయలు లాగా ఉన్నాయి, అంటే చిన్న పొట్లకాయలు లాగా ఉన్నాయి, కానీ పొట్లకాయలు కావు, మిరపకాయలు కావు, ఏవో కాకడే అంట. సో వీటిని అయితే తింటారంట. పావు కేజీ వచ్చేసి ఇరవై రూపాయలు అంట. ట్రై చేద్దాం ఎట్లుంటుందో. సో నేనైతే పది రూపాయలు తీసుకుంటున్నా చూడండి, తీసుకొని కట్ చేస్తున్నాడు. ఏ క్యా భయ్యా, నమ్మకు ఉప్పు వేస్తున్నాడు చూడండి. సో ఇందులో ఉప్పు అయితే కల్పించిండు మధ్యలో చీల్చి. తిని టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాం. మనకు కీర దోసకాయ ఉంటుంది కదా, సేమ్ అట్లనే ఉంది, బాగుంది, సేమ్ కీర దోశ లాగానే ఉంది. సో చూడండి ఇక్కడ లేడీస్కు సంబంధించి డ్రెస్సెస్ అయితే అమ్ముతున్నారు, చీరలు, టాప్లు. చూడండి లేడీస్వి డ్రెస్సెస్ రేట్ వచ్చేసి నూట యాభై రూపాయలు అంట, ఫిక్స్డ్ రేట్ అంట చూడండి. చీరలు, టాప్స్ అయితే ఉన్నాయి లేడీస్వి. ఇగో ఇక్కడ వచ్చేసి జాకెట్లు, స్వెటర్స్ అయితే అమ్ముతున్నారు చూడండి. ఇక్కడ జాకెట్స్ అయితే ఉన్నాయి చూడండి, లెదర్ జాకెట్స్, నైలాన్ ఉన్నాయి. ఆ జాకెట్లు వచ్చేసి సింథటిక్ అంట, రేట్ వచ్చేసి పద్దెనిమిది వందలు అంట, ఫిక్స్డ్ రేట్ అంట పద్దెనిమిది వందలు. సో చూడండి ఇక్కడ రోడ్డు పక్కన నాటు కోళ్ళు అయితే అమ్ముతున్నారు. కాక్రిల్ మోడల్ అంటే ఇవి, క్రాక్రిల్ జాతి అంట. జత వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అంట చూడండి. చూడండి ఇవి వచ్చేసి వనరాజ అని అంట, వనరాజ కోళ్ళు.
జత అయితే తీసుకున్నారు బారాసా వంట. ఇక ఇక్కడ వచ్చేసి ఫేమస్ ఫాల్సా ఉంది చూడండి. ఈచ్ గ్లాస్ పది రూపాయలు అంట. ఏదైనా కూడా టెన్ రూపీస్ అంట చూడండి. Orange colour, blue colour, red colour, white colour అయితే ఉంది, లెమన్ కలర్. సో బాటిల్ అయితే ఎనభై రూపాయలు అంట మనం బాటిల్ తీసుకుంటే. ఫాల్సా టెన్ రూపీస్ అంట చూడండి గ్లాసు. ఫాల్సా తాగినా బాగుంది. ఈ erragadda market jummerat bazar అదే చోర్ బజార్ కంటే ఒక నాలుగైదు రెట్లు ఎక్కువ ఉంటుంది దూరం. సో అది ఒక రెండు కిలోమీటర్లు ఉంటే ఇది వచ్చేసి ఏడు కిలోమీటర్లు ఉన్నట్లుంది. నడిచి నడిచి కాలైతే గుంజుతున్నాయి, అంత పెద్దగా ఉంది. సో చూడండి ఇక్కడ క్రికెట్ బ్యాట్స్ అయితే ఉన్నాయి. చిన్నవి మూడు వందల యాభై అంట, పెద్దవి వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు అంట చూడండి. సో అది వచ్చేసి పెద్దది, ఇవి వచ్చేసి కొంచెం చిన్నగా ఉన్నాయి చూడండి. తర్వాత ఇక్కడ వచ్చేసి లెదర్ బెల్టులు అయితే అమ్ముతున్నారు చూడండి. ప్యూర్ లెదర్ బెల్ట్ అంటే ఇవి. సో చూడండి బ్రౌన్ కలరు, తర్వాత బ్లాక్ కలర్ అయితే ఉన్నాయి. ఇక ఇది వచ్చేసి బ్లాక్, చూడడానికి బాగున్నాయి. ప్యూర్ ప్యూర్ లెదర్ అంటే ఇవి. రేట్ అయితే వన్ థర్టీ చెప్తున్నాడు, మీకు వంద రూపాయలకైతే ఇస్తాడు. నిజంగా క్వాలిటీ అయితే బాగున్నాయి బెల్టులు. ఇగో ఇక్కడ వచ్చేసి పెట్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ మొత్తం పెట్స్ అయితే ఉన్నాయి. పక్షులు, పావురాలు, లవ్ బర్డ్స్ అవన్నీ ఉన్నాయి. సో చూడండి ఇక్కడ ర్యాబిట్స్ అయితే ఉన్నాయి. ర్యాబిట్స్ పెద్దవి జత ఎయిట్ హండ్రెడ్ అంట, చిన్నవి జత ఆరు వందలు అంట. తర్వాత ఇక్కడైతే డాగ్స్ ఉన్నాయి చూడండి. సో చూడండి ఇది పమేరియన్ అంట, ఇక్కడ ఒకటైతే పడుకున్నది. సో ఇక్కడ లవ్ బర్డ్స్, ప్యారెట్స్, పావురాలు అయితే ఉన్నాయి చూడండి. ఈ పావురాలు జత మూడు వందలంట. ఇక్కడ పెద్ద పావురాలు ఉన్నాయి, ఈ జత పదహారు వందలంట. ఇవి ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ అంట, జత మూడు వందలంట. భలే ఉన్నాయి చూడండి ఇవి. ఇగో జత వచ్చేసి పావురాలు థౌజండ్ రూపీస్ అంట చూడండి. ఇవి కాక్టైల్స్ జత మూడు వేల ఐదు వందలంట.
పైనాపిల్ అంట, జత వచ్చేసి ఆరు వేలు అంట చూడండి. సో చూడండి, ఇవి వచ్చేసి జావాన్ అంట, జత పన్నెండు వందలు అంట. జావాలనే వైట్, ఇవి జత వచ్చేసి రెండు వేలు అంట చూడండి. తెల్లగా భలే ఉన్నాయి చూడండి ఇవి. తర్వాత ఇగో ఇవి వచ్చేసి హంసలు అంట చూడండి, జత వచ్చేసి ఆరు వందలు అంట. సో చూడండి హంస. పారం కోడి పిల్లలు ఒక్కటి పది రూపాయలు అంట చూడండి. చీమకొళ్ళు జత వచ్చేసి ఆరు వందలు అంట, సిక్స్ హండ్రెడ్ అంట జత చీమకొళ్ళు ఇవి. ఇవి వచ్చేసి బాతులు జత వెయ్యి రూపాయలు అంట చూడండి. ఇక ఇవి వచ్చేసి నాటుకోడి పిల్లలు జత రెండు వందలు అంట, టూ హండ్రెడ్ అంట. పెట్స్ కొనుక్కోనికే చాలామంది అయితే వచ్చి చూడండి. వీళ్ళందరూ కూడా పెట్స్ తీసుకొని వచ్చిర్రు. సో చూడండి, ఇక్కడైతే కొన్ని వస్తువులు అమ్ముతున్నారు, ఫిక్స్డ్ రేట్ షాప్ అంట. ఇక్కడ ఏంటంటే ఆ వస్తువులకు సంబంధించి హరాజ్ అయితే పాడతారు. ఒక వస్తువు చెప్పి ఆ రేట్ అయితే చెప్తారు. సో ఎవరు ఎక్కువకు పాడితే వాళ్ళైతే తీసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడైతే హరాజ్ అయితే పాడుతున్నారు.
भैया जरा साइड में आ जाओ, पब्लिक आती।
సో చూసిరు కదా, ఇది ఈరోజు వీడియో. ఈ ఎర్రగడ్డ మార్కెట్లో అన్ని రకాల వస్తువులు డైలీ లైఫ్లో యూజ్ అయ్యే అన్ని రకాల వస్తువులు తక్కువ రేట్లకే దొరుకుతాయి. కాకపోతే మీరు బార్గెనింగ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, శుభదినం.